మిత్రులారా, భారతదేశ చలనచిత్ర చరిత్రలోనే అతి గొప్ప సినిమా మాయాబజార్. ఏఎన్ఆర్ జీవితంలోనే అతి గొప్ప మైలురాయి సినిమా ప్రేమనగర్. మరో సినిమా అందాల రాముడు. వాటి గురించి ఇప్పుడు చర్చించబోతున్నాను. మాయాబజార్ ఎంత గొప్ప సినిమా అంటే, Indian cine field 100 years complete అయిపోతే ఒక ఎలక్షన్ జరిపారు. 100 సినిమాలు సెలెక్ట్ చేసి పలు భాషల, ఇందులో మళ్ళా బెస్ట్ వన్ ఏంటి అని ఎలక్షన్గా జరిగితే మొత్తం ముక్త కంఠంతో హిందీ సినిమాలు వదిలేసి, తమిళ్, కన్నడ అన్నా వదిలేసి, మొత్తం వదిలేసి మాయాబజారే బెస్ట్ సినిమా అని ఎన్నుకున్నారు. అది చాలా గొప్ప విషయం. మొత్తం హిందీ ఫీల్డ్ కూడా ఒక్కసారి ఆశ్చర్యపోయింది, ఏంటి ఆ మాయాబజార్, ఎందుకు ఆ మాయాబజార్ని అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇక ప్రేమనగర్ గురించి చెప్తే నాగేశ్వరరావుతో పేరుతో పాటు దేవదాస్ తర్వాత ప్రేమనగరే తీసుకొస్తారు. హిందీ హిట్ సినిమాలంటే ప్రేమనగర్ గొప్ప సినిమా అని. ఇక అందాల రాముడు అంటే అది బిలో యావరేజ్ సినిమా. సరే, ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మాయాబజార్, ప్రేమనగర్ ఇండస్ట్రీ హిట్స్ కావండి. ఈ రెండు నిజంగా ఇండస్ట్రీ హిట్స్ కావు, పెద్దగా ఆడలేదు మొదటి రిలీజ్లో. మాయాబజార్ అయితే జూబ్లీనే ఆడలేదు. 1957లో విడుదలైన మాయాబజారు అప్పుడే విడుదలైన ఆ దరిదాపులో విడుదలైన సువర్ణ సుందరితో పోటీగా ఆడితే, సువర్ణ సుందరి పోస్టర్స్లో చూశాను నేను, 36 కేంద్రాల్లో 100 డేస్, 6 కేంద్రాల్లో జూబ్లీ అని బాగా ప్రచారం జరిగింది. ఇక పాటలు, మ్యూజికల్ మూవీ. అదే సంవత్సరంలో రిలీజ్ అయిన మాయాబజారు జూబ్లీ లేదు, దాదాపు 15-16 సెంటర్లు ఆడింది. ఏంటయ్యా అంటే సువర్ణ సుందరిని ఒక మహాప్రేమ కావ్యంగా, మంచి మ్యూజికల్ హిట్గా, చాలా గొప్పగా సినిమాగా ఆ రోజుల్లో కుర్రాళ్ళు, ఫ్యామిలీలు ఆ పాటలు చూసేదానికి ఆ రసవత్తరమైనటువంటి ఆ సెట్టింగ్స్, ఆ మీనింగ్స్ అదంతా తెలుసుకోవడానికి వెళ్ళి చాలా పెద్ద హిట్ చేశారు. ఆ సినిమా ఎదురుగా మాయాబజార్ సరిగా ఆడలేదు. మాయాబజార్ ఫ్లాప్ అనడం లేదు, మాయాబజార్ గొప్ప సినిమా, మరోసారి చెప్తున్నాను. కానీ సువర్ణ సుందరి ఎదురుగా మాయాబజార్ చెప్పుకోదగ్గ ఆడలేదు. ఎందుకు ఆడలేదు అంటే దాన్ని ఒక హైలైట్ చేయడం సువర్ణ సుందరిని. మాయాబజార్ను అప్పట్లో జనం ఒక పప్పెట్ షో మూవీ లాగా, ఒక ఏదో కార్టూన్ సీన్ లాగా, పిల్లల్లాగా, పాండవులు లేరు, ఏ లేరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీశారు, ఏముంది సినిమాలో ఇట్లా అని చెప్పి ఆ సినిమాను అప్పట్లో కొంచెం తక్కువగా చూశారు మాయాబజార్. అందుకే మొదటి రిలీజ్లో మాయాబజార్కు ఇప్పుడు వచ్చినంత పేరు మొదటి రిలీజ్లో రాలేదు. ఏ 17 కేంద్రాల్లో ఆడడం, జూబ్లీ లేకపోవడం మాయాబజార్ విశేషం. ఇక ప్రేమనగర్కి వస్తే 71లో రిలీజ్ అయిన ప్రేమనగరు ఆ 71లోనే రిలీజ్ అయిన దసరా బుల్లోడుకు సమానంగా ఆడలేదు. దసరా బుల్లోడు డైరెక్ట్ 22, 28 కేంద్రాల్లో, ఆ షిఫ్ట్ మీద 28 కేంద్రాల్లో 100 డేస్ ఆడడం, లేకపోతే జూబ్లీలు 1 ఇయర్ లాగా చాలా గొప్పగా ఆడింది.
అదే సంవత్సరంలో రిలీజ్ అయిన ప్రేమనగర్ ఏ 13 కేంద్రాల్లో మాత్రం 100 రోజులు ఆడడం, జూబ్లీ కూడా ఏదో షిఫ్ట్ మీద ఆడడం, అలాంటి ఏదో అంటూ ఉంటారు. అంటే దసరా బుల్లోడు ప్రేమనగర్ టాలీ చేసుకుంటే దసరా బుల్లోడే చాలా బాగా ఆడింది, ప్రేమనగర్ అంత ఆడలేదు. కానీ నిదానంగా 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 ప్రేమనగర్ పరిస్థితి మీకు తెలుసు, ఎంతగా ఎదిగిపోయిందంటే ప్రేమనగర్ ఎప్పుడు వేసినా కూడా జనం విపరీతంగా చూస్తున్నారు. మాయబజార్ కూడా ఎప్పుడు వేసినా కూడా చాలా విపరీతంగా చూస్తున్నారు జనం, చాలా ఇష్టపడ్డారు. ఇప్పుడు ఈ యూట్యూబ్లో కూడా ఈ రకంగా ప్రేమనగర్కు చాలా గొప్ప పేరు రావడం కారణం ఏంటి? దసరా బుల్లోడుకు అప్పుడు ప్రేమనగర్ అంతగా ఆడకపోవడం కారణం ఏంటంటే దసరా బుల్లోడు మాస్ కుర్రాలు, విలేజెస్, అప్పట్లో ఎక్కువ విలేజెస్ ఉండేవండి, విపరీతంగా ఇష్టపడ్డారు. ఆ పేరు, ఆ తర్వాత నాగేశ్వరరావు యొక్క డ్యాన్సు, ఆ పులివేషం, అవి ఇవి విపరీతంగా నచ్చి జనం రిపీట్గా అప్పుడు బ్రహ్మాండంగా చూశారు. ప్రేమనగర్ను మాత్రం క్లాసికల్గా చూశారు. అప్పుడు అందులో వర్షాలు కూడా అంట ప్రేమనగర్ వచ్చినప్పుడు. ఈ రకంగా అప్పుడు ప్రేమనగర్ ఆడలేదు, కానీ ఆ తర్వాత ప్రేమనగర్ ఎంత గొప్పగా ఆడిందంటే సురేష్ ప్రొడక్షన్స్ సంస్థ ఏదైనా రిలీజ్ చేసి ఆ సినిమా ఫ్లాప్ అయితే డిస్ట్రిబ్యూటర్స్ ప్రేమనగర్ ఇవ్వండి సార్ మళ్ళీ వేసుకుంటాం, ఆ లాభాలు వస్తాయి. ఫ్లాప్ అయిన సినిమా నష్టాలను ప్రేమనగర్తో పూడ్చుకునేవారు. అందుకే అన్నాను నేను, ఈ సినిమాలు దసరా, మాయాబజారు, ప్రేమనగరు ఒక కల్పవృక్షంలాగా, ఒక కామధేనులాగా, ఒక అక్షయ పాత్రలాగా. అంటే ఇవి వస్తూనే ఉంటాయి, లేదు అని చెప్పేది లేదు, ఎప్పుడు వేసినా కూడా. ఈ రోజు అక్కినేని నాగేశ్వర సినిమా అంటే ఏదన్నా గొప్ప సినిమా అంటే జనం ప్రేమనగర్కి ఓటేస్తారు. కానీ ఆ ఇయర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పుడు వేయలేదు. ఇప్పుడు అందాల రాముడు గురించి చెప్పుకొస్తే బాపు గారు చాలా చక్కగా తీశారు సినిమా, చాలా మంచి క్లాసిక్, మంచి సాంగ్స్. ఈ సినిమా ఫస్ట్ రిలీజ్లో సరిగా ఆడలేదు, కష్టపడి 100 రోజులు షిఫ్ట్ మీద ఆడింది. ఎందుకు ఆడలేదు సినిమా? మరి సినిమా గురించి ఎందుకు చెప్తున్నారంటే సినిమా ఆ తర్వాత ఎన్నిసార్లు ఎక్కడ రిలీజ్ అయినా కూడా బ్రహ్మాండంగా ఆడింది, ఫస్ట్ రిలీజ్లో ఆడలేదు. కారణం ఆ సినిమాలో ఘంటసాల పాడకపోవడం ఒక కారణమైతే పాటలు, రెండవది కథపరంగా హీరోకి ఇంపార్టెన్స్ తగ్గిన సినిమా, కథకు ఇంపార్టెన్స్ ఎక్కువ. ఆ దృశ్యాలు అవి మొత్తం బోట్ మీద నడుస్తుంది. అట్లా కలర్ సినిమా అంటే చాలా కాస్ట్లీ సినిమా, కలర్ సినిమా అందాల రాముడు, పాటలు కూడా చాలా బాగుంటాయి. కానీ నాగేశ్వరరావుకు నటనకు అవకాశాలు చాలా తక్కువ. ప్రేమనగర్ లాగా ఆ స్థాయి ప్రేమాభిషేకంలో ఆ స్థాయి నటన లేకపోయినా కూడా కథ, పిక్చరైజేషను, బ్యాక్గ్రౌండ్, సీనరీస్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత చాలా సందర్భాల్లో ఆ సినిమా హిట్ టాక్ తెచ్చుకొని జనం చూశారు. అంటే మొదటి రిలీజ్లో బిలో ఆవరేజ్ టాక్ తెచ్చుకున్న సినిమా ఇంకా రిలీజ్ చేయర్లే అనుకుంటే ఆ తర్వాత అది రిలీజ్ చేస్తూ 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 అనేక సందర్భాల్లో అనేకులు ఆ సినిమా చూశారు. ఎంతవరకు ఆ సినిమా ఇష్టపడ్డారంటే అందాల రాముడు శేఖర్ కమ్ముల ఆ ఇన్స్పిరేషన్తో సుమన్తో గోదావరిని సినిమా తీస్తే అది కూడా హిట్ అయింది. ఆ రకంగా కొన్ని సినిమాలు మొదటి రిలీజ్లోనే ఆడాలని ఏమి లేదు. ఆ తర్వాత తమ చమత్కారాన్ని, తన ప్రాబల్యాన్ని, తన గొప్పతనాన్ని చూపిస్తాయి. అందులో మాయాబజార్, ప్రేమనగర్, అందాల రాముడు. నమస్తే.